హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఇవి మకానీ అండి, తామర గింజలు, పూల మకానీ. ఇవి ఒకసారి వేయించుకొని మనం ఇలా మిక్సీ చేసుకోవాలండి. నేను ఒక కప్పు మకానీ తీసుకున్నాను. అవి ఒకసారి వేయించుకొని ఇలా మిక్సీ ఒకసారి మిక్సీ చేసుకొని, చూసారా, ఇలా ఒకసారి మిక్సీ చేసుకొని అందులోనే శనగపప్పు, గొల్ల శనగపప్పు అంటే మనం చట్నీ పప్పు శనగపప్పు ఉంటుంది కదండి, వేపిన శనగపప్పు, ఇది ఒకసారి మళ్ళీ వేయించుకొని అదిని ఇలాగా అదే కప్పుతో ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా జీలకర్ర కూడా, ఈ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోండి. పిండిలాగా మెత్తగా ఆడుకోండి. ఆడుకొని ఇలా జల్లించేసుకోండి. మనకి మురుకులు అవి చేయాలంటే ఒకసారి జల్లించుకోవాలండి, లేకపోతే అవి మెత్తగా లేకపోతే పిసర్లాగా ఉంటే మనకి గట్టిగా ఉంటాయి. అందుకని మనం ఇలాగా జల్లించేసుకోవాలి. నేను జల్లించుకున్న పిండి ఇలా ఎంత పోయింది. నేను ఈ కప్పుతోటి అన్నీ లెక్క చూసానండి. అదే కప్పుతో రాగి పిండి, అదే చోడు పిండి అంటాం కదండి, రాగి పిండి, ఆ రాగి పిండి కూడా ఒక కప్పు, అదే కప్పుతో రెండు కప్పులు బియ్యం పిండి, రైస్ ఆట అంటారు కదా, రైస్ ఫ్లోర్, ఇలా అలాగే వేసుకోండి. దాంట్లోనే మీకు టేస్ట్కి తగ్గ కారం, టేస్ట్కి తగ్గ ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు నువ్వుపప్పు, నువ్వులు, నువ్వుపప్పు అంటామండి. ఇవి బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఒక గరిటె నూనె, మరిగిన నూనె వేసుకోవాలి. మరగబెట్టిన నూనె వేడి చేసుకొని వేసుకోండి. వేడి నూనె వేసుకోండి ఒక గరిటెడు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం జంతికలకి పిండికి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతితో ఇలా బాగా పాము కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకుంటే మొత్తం పిండి అంతా నూనె పడుతుంది, అందుకు గుల్లగా ఉంటాయి. కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని మనం జంతికల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవడమే.
చూసారా, ఇలా బాగా కలిపేసుకొని మనం ఆ మురుకులు గొట్టం, జంతికలు గొట్టం ఉంటుంది కదండి, అంటే పెద్దగా కన్నాలు కొద్దిగా పెద్దగా కన్నాలుగా ఉన్నాయి తీసుకోండి. జంతికలు అంటే సన్న సన్న జంతికలు ఉంటాయి, కొద్దిగా లావుగా ఉంటే ఇంకా పెద్దవి ఉంటాయండి. ఇది నేను కొద్దిగా పెద్ద సైజు జంతికలు గొట్టం తీసుకున్నాను, అంటే పెద్ద కన్నాల జంతికలు గొట్టం అండి ఇది. ఇలా తీసుకొని ఆ గొట్టంలో నూనె రాసుకొని మనం ఇలాగ ముద్ద చుట్టుకొని పెట్టుకోవాలి. ఇలాగ ఇలా పెట్టు పెట్టుకున్నాక నూనె మరిగాక ఇలాగ చుట్టులా చుట్టుకోండి. మీకు కాగితం మీద కావాలంటే కాగితం మీద చుట్టచ్చు. నేనైతే ఇలా చుట్టుకున్నాను. చాలామంది క్లాత్ మీద వాటి మీద చుడతారండి, అవి ఆరిపోతుంటాయి. ఎప్పటికప్పుడు వేస్తున్నప్పుడు చుడ చుట్టాలి. ఇలా చుడితేనే బాగుంటాయి, గట్టిదనం రావు, గుల్లబారుతాయి. ఇలా నూనె వేడెక్కాక మరిగాక హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. నూనె సిమ్లో ఉంచకూడదు ఎప్పుడుని, వేగవు, నానినట్టు ఉంటాయి. నూనె లాగుతుంది కూడాని. దీనికి నూనె కూడా లాగదండి, బాగా బాగున్నాయి జంతికలు. రాగి పిండి హెల్త్కి మంచిది కదండి, అలాగే ఫూల్ మకాని కూడా హెల్త్కి మంచిది కదా. మీరు ట్రై చేయండి. నువ్వులు ఐరన్ పోషకం, నూనె కూడా లాగలేదు కాబట్టి మీరు ఇలాగ వేయించేసుకొని వేసాక అటు ఇటు తిప్పి ఎర్రగా వేగక కరకరలాడతాయండి. అవి తీసుకొని మనం ఇలాగా పెట్టుకోవడమే. చూడండి జంతికలు ఎంత బాగా వచ్చాయో, కరకరలాడుతున్నాయి. మీరు ట్రై చేయండి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా రాగి పిండి జంతికలు మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye, thank you.